దీనికోసమే కదా నువ్వు ఇంతకాలం కష్టపడింది.
ఏంటోనే, నేను వస్తాను కానీ టైంకి చేరుకోగలనో లేదో నాకు తెలీదు.
ఆ, సరే నువ్వు త్వరగా రా, నేను స్టేడియంలో ఉంటా.
ఉమ్. ఇదిగో అన్నయ్య, కామెంటరీ చేయాలన్న ఆశని నాలో కలిగించింది నువ్వే. ఇప్పుడేమో వద్దు ఆపే అంటే ఎలా? నా కల నెరవేరుతుందో లేదో తెలుసుకోవడానికి ఈ రోజే నాకు last chance, one last chance. ఈ ఛాన్స్ నాకు కావాలి నాన్న. ఐఎఫ్ఐ వాళ్ళు పిలిచారు, నేను అక్కడికి వెళ్ళి తర్వాత ఇంటికి వస్తాను.
ఐఎఫ్ఎల్ నుంచా?
ఉమ్.
నీకా?
ఇవాళ అక్కడికి వెళ్ళమన్నారు మధ్యాహ్నం మూడింటికి. ఎందుకు రమ్మన్నారో తెలీదు. నేను అక్కడికి వెళ్ళి ఇంటికి వస్తా.
నిన్ను ఐఎఫ్ఎల్ నుంచి ఎవరు పిలిచారు?
ఏమో నాకు తెలీదు.
నువ్వు వెళ్ళు పాతు.
ఆసి వద్దు.
ఇది తన లైఫ్ నాన్న, తనని వెళ్ళనివ్వండి. నువ్వు వెళ్ళమ్మా.
మా అన్నయ్య అంటే అన్నయ్యే.